గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం 4వ అధ్యాయం 39వ శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. తాత్పర్యం: ఇంద్రియాలను జయించి శ్రద్ధా సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడు జ్ఞానాన్ని పొంది దానిని పొందిన శీఘ్రకాలంలోనే పరమశాంతిని పొందుతాడు. ధ్యాన వివరణ: శ్రద్ధ, సాధనాపరాయణత్వం, ఇంద్రియ నిగ్రహం ఇవన్నీ ఒకదానిపై ఒకటి పరస్పరం ఆధారపడి ఉన్నాయి. మనస్సు, ఇంద్రియాలు వశమయ్యేటందుకు మరి ఆత్మజ్ఞానాన్ని పొందటానికి, సంపూర్ణంగా ఆత్మతత్వం గ్రహించటానికి శ్రద్ధతో తదేక దీక్షతో ధ్యాన సాధన అన్నది చేస్తూనే చేస్తూనే ఉండాలి. అప్పుడే జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. తద్వారా పరమశాంతి అన్నది లభిస్తుంది. శ్రద్ధ లోపిస్తే, సాధన కుంటుపడితే, విషయాసక్తి పెరిగితే పతనం తప్పదు. 4వ అధ్యాయం 40వ శ్లోకం. అజ్ఞశ్చాశ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. తాత్పర్యం: శ్రద్ధా జ్ఞానాలు లేనివాడు, సందేహాలు ఉన్నవాడు, నమ్మకం లేనివాడు చెడిపోతాడు. సంశయాత్మకుడు అయినవాడు ఇహపరాలు రెండింటికీ దూరమైపోతాడు. ధ్యాన వివరణ: శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ కలిగిన వాడే జ్ఞానాన్ని పొందుతాడు. గురువులు చెప్పిన వాటిని, స్వాధ్యాయంలో గ్రహించిన శాస్త్ర విషయాలను శ్రద్ధతో స్వయం సాధన ద్వారా నిజ జీవితంలో నిరూపించుకున్నవాడు జ్ఞానిగా మారతాడు. శ్రద్ధ లేనివాడు ఏ పని కూడా చివరి వరకు కొనసాగించలేడు, సాధించలేడు. చివరకు అజ్ఞానిగానే మిగిలిపోతాడు. సత్యాసత్యాల, ఆత్మ అనాత్మల వివేచనా శక్తి లేని అజ్ఞాని ఎందుకు పనికి రాకుండా జీవితమంతా వృధా చేసుకుంటాడు. మనం శాస్త్రజ్ఞుల కోవకు చెందిన వారమే అయితే పరిశోధించి సత్యం తెలుసుకోవాలి. ఆ తెలివితేటలు, బుద్ధి, చాకచక్యం లేకపోతే పరిశోధించి చెప్పినవాడి మాటలైనా నమ్మాలి.
ఈ రెండింటినీ కాదని మనం పరిశోధించి తెలుసుకోలేము, మరి అవతలి వాళ్ళు చెప్పింది నమ్మము అని ప్రతి విషయాన్ని అవునో కాదో, నిజమో అబద్ధమో అని అనుమానపడుతూ ఉండే సంశయాత్మకుడికి ఈ లోకంలోనూ సుఖం ఉండదు, పైలోకంలోనూ సుఖం ఉండదు, మనశ్శాంతి అసలే ఉండదు. అన్నీ అనుమానాలే అయితే మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి అంటే జ్ఞానాన్ని పొందగలిగిన వాడే పరమశాంతిని పొందుతాడు. జ్ఞానాన్ని పొందగలిగిన వాడే పరమశాంతిని పొందుతాడు. 5వ అధ్యాయం 10వ శ్లోకం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభస. తాత్పర్యం: ఎవరు కర్మలను పరమాత్మకు సమర్పించి ఆసక్తిని విడిచి ఆచరిస్తారో అటువంటి వారు తామరాకు మీద నీటి బిందువులలా పాపముచే అంటుకోబడరు. ధ్యాన వివరణ: కర్మ ఫలం మీద ఆసక్తిని గాని కోరికను గాని లేకుండా, నేను అనే కర్తృత్వ భావన ఎంతమాత్రమూ లేకుండా కర్మలు చేస్తూ ఉంటే కర్మతో బంధము ఏర్పడదు. కర్మతో బంధం ఏర్పడకపోతే కర్మ ఫలితాలు అయిన పాప పుణ్యాలు ఏవి కూడా మనల్ని అంటుకోవు. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరిగి నీటిలోనే నశించిపోయే తామరాకును ఆ నీరు ఎంతమాత్రమూ తడుపలేనట్లు ఈ భౌతిక ప్రపంచంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే నివసిస్తూ కూడా జ్ఞాని అయినవాడు తాను ఆచరించే నిష్కామ కర్మాచరణ విధానం ద్వారా పాపపుణ్యాలు మొదలైన ద్వంద్వాల నుండి విముక్తుడై బంధరహితమైన జీవితాన్ని గడుపుతాడు. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించే మానవ జీవితమే అసలైన ఆధ్యాత్మిక జీవితం. 5వ అధ్యాయం 18వ శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితాః సమదర్శినః. తాత్పర్యం: విద్యా వినయాలు గల బ్రాహ్మణుడు చండాలుడు, ఆవు, కుక్క, ఏనుగు మొదలైన జంతువులు అన్నిటి పట్ల కూడా సమదృష్టి కలవాడే పండితుడు. విద్యా వినయాలు గల బ్రాహ్మణుడు, చండాలుడు, ఆవు, కుక్క, ఏనుగు మొదలైన జంతువులు అన్నిటి పట్ల సమదృష్టి కలవాడే పండితుడు.
ధ్యాన వివరణ. పండితుడు అంటే ఆత్మజ్ఞాన విశారదుడు, అందరినీ ఆత్మస్వరూపంగా సమానంగా చూసేవాడు. పండితుడు అంటే వ్యాకరణ పండితుడు, సంస్కృత పండితుడు కాడు. విద్యతో వినయంతో కూడుకున్న బ్రాహ్మణుడైన అంటే నిర్గుణ ప్రకాశకుడైనా, శుద్ధ సాత్విక గుణ సంపన్నమైన ఆవులాంటి వారైనా, సాత్విక గుణ ప్రధానమైన ఏనుగులాంటి వారైనా, రజోగుణము కలిగిన కుక్కలాంటి వారైనా, కుక్క మాంసం వండుకొని తినే అత్యంత తమోగుణం కలిగిన చండాలుడు అయినా, ఏ గుణం కలిగిన వారైనా పండితుడికి సమానమే. అదేవిధంగా మనిషి అయినా జంతువైనా అందరినీ సమదృష్టితో చూడగలిగేవాడు పండితుడు. పండితుడిలా సకల ప్రాణకోటిని సమానంగా చూడలేనివాడు పామరుడు. 5వ అధ్యాయం 27వ శ్లోకం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. తాత్పర్యం: శబ్ద స్పర్శాది బాహ్య ఇంద్రియ విషయాలను బయట నుంచి బయటికే నెట్టివేసి ధ్యాసను భ్రూమధ్యములో నిలిపి నాసికా రంధ్రాల ద్వారా చలిస్తున్న ప్రాణ అపాన వాయువులను సమానంగా చూడాలి. ధ్యాన వివరణ. నది ఒడ్డున అంటే నదిలోని కెరటాలు మనల్ని ఏమీ చేయలేవు. నది ఒడ్డున ఉంటే నదిలోని కెరటాలు మనల్ని ఏమీ చేయలేవు. కానీ నదిలోకి దిగితే అవి మనల్ని ముంచెత్తుతాయి. అలాగే శబ్ద స్పర్శాది పంచేంద్రియ విషయాలతో మనస్సు తాదాత్మ్యం చెందితేనే అవి మనల్ని కలతపరుస్తాయి. బాహ్య ప్రపంచంతో సంబంధం కలిగి ఉన్న వాటిని బయట నుండి బయటకే పంపించి వేసేయాలి. అంతర్ప్రపంచంలోకి రానీయకూడదు. అటూ ఇటూ దిక్కులు చూస్తే మనస్సు ఇంద్రియాల వెంట పరుగులు తీస్తుంది. కనుక కళ్ళు రెండూ మూసుకోవాలి. తరువాత నాసికాగ్రం మీద దృష్టిని నిలపాలి. ఇక్కడ నాసికాగ్రం అంటే రెండు కనుబొమ్మల మధ్య గల భ్రూమధ్యం, అంతేకాని ముక్కు పుటాల దగ్గరి చివరి భాగం కాదు. దృష్టిని అంటే అంతర్దృష్టిని, ధ్యాసను భ్రూమధ్యంలో నిలిపి ఉంచాలి. అందుకోసం ముందు ఉచ్ఛ్వాస అంటే ముక్కు లోపలికి వచ్చే ప్రాణవాయువు, ఇంకా నిశ్వాస అంటే బయటకు విసర్జించబడే అపానవాయువు యొక్క చలనాలను నాసికలో సమానంగా గమనిస్తూ ఉండాలి. అంటే నిరంతరంగా మనలో కొనసాగే శ్వాసక్రియను గమనిస్తూ ఉండాలి.
అలా చేస్తూ చేస్తూ ఉంటే శ్వాస తనంతట తాను చిన్నదిగా అయిపోతూ స్వయంగా భ్రూమధ్యంలోకి చేరుకుంటుంది. తద్వారా మనస్సు నెమ్మది నెమ్మదిగా ప్రశాంత స్థితికి, పరంపరగా శూన్య స్థితికి అత్యంత సహజంగానే చేరుకుంటుంది. శ్వాస తనంతట తాను భ్రూమధ్యంలోకి చేరే విధానమే ఆనాపానాసతి. 6వ అధ్యాయం 5వ శ్లోకం. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. తాత్పర్యం: ఎవరికి వారే ఆత్మ ఉద్ధరణ చేసుకోవాలే కానీ ఆత్మపతనం చేసుకోకూడదు. ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు కూడా అయి ఉంది. ధ్యాన వివరణ: ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఒకరిని ఇంకొకరు ఎప్పుడూ ఉద్ధరింపజాలరు. ఒకరి ఆకలిని ఇంకొకరు తీర్చలేరు. ఎవరికి నిద్ర వస్తే వారే నిద్రపోవాలి. ఎవరి సాధన వాళ్లే చేసుకోవాలి. ఎవరి జ్ఞానాన్ని వాళ్లే సంపాదించుకోవాలి. ఒకరు చక్కగా ధ్యాన సాధన చేసి యోగి అయి ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తే ఆ గొప్పతనం వాళ్ళదే. ఒకరి గొప్పతనం ఇంకొకరిది ఎప్పటికీ కాజాలదు. మన కర్మలు మనకే ఫలితాలను ఇస్తాయి. మన కర్మలను మనమే సరిచేసుకుంటూ ఉండాలి. ధ్యానంలో నిమగ్నమై ధ్యానకర్మ చేసుకుంటూ ఉండాలి. తద్వారా ఆత్మశక్తి పెంపొందుతూ ఉంటుంది. అప్పుడు ఆత్మకు ఆత్మే బంధువవుతుంది. అలా కాకుండా సమయాన్ని వృధా చేస్తున్నాము అంటే మన ఆత్మను మనమే అవసాన దశకు తీసుకువెళ్తున్నట్లు. అలాంటప్పుడు మనకు మనమే శత్రువుగా అవుతాము. ఏ లోకంలో ఉన్నా, ఏ కాలంలో ఉన్నా మన వాస్తవాలకు మనమే సదా సృష్టికర్తలం. కృతయుగంలో ఉన్నా, కలియుగంలో ఉన్నా, భూలోకంలో ఉన్నా, సత్యలోకంలో ఉన్నా, శైశవాత్మ దశలో ఉన్నా, వృద్ధాత్మ దశలో ఉన్నా, జ్ఞానిగా ఉన్నా, అజ్ఞానిగా ఉన్నా, పండితుడిగా ఉన్నా, పామరుడిగా ఉన్నా మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. మన నోటిలోని మాటే మన నుదిటి మీద వ్రాత. మన భావాలే మన భవాలుగా నిరంతరము పరిణామం చెందుతూ ఉంటాయి. మన ఆలోచనలతోనే, మన మాటలతోనే, మన చేతలతోనే మనల్ని మనం ఉద్ధరించుకుంటున్నాం లేదా దిగజార్చుకుంటున్నాం. ప్రతి క్షణాన్ని పిండుకోవాలి, అనగా ప్రతి క్షణాన్ని చక్కగా వాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. శ్వాసాభ్యాసం చేస్తూ తపస్సులో ఉండాలి. స్వాధ్యాయం చేస్తూ ఎవరి దగ్గర ఎంత జ్ఞానముందో అంత జ్ఞానాన్ని సమీకరించుకోవాలి. అందరిలో దైవాన్ని చూస్తూ, అందరినీ సమానంగా గౌరవిస్తూ, ప్రేమిస్తూ ఈశ్వర ప్రణిధానంలో ఉండాలి.
ఉత్తములైన వారు అమూల్యమైన కాలాన్ని ఎప్పుడూ వృధా చేయరు, సద్వినియోగం చేసుకుంటారు. అందరి చేత కాలాన్ని సద్వినియోగం చేయించే వాళ్ళు ఉత్తమోత్తములు, మరి పురుషోత్తములు. 6వ అధ్యాయం 11వ శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమానసమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం. తాత్పర్యం: ఎక్కువ ఎత్తుగా కానీ మరీ తక్కువగా కానీ ఉండని పరిశుభ్రమైన ప్రదేశంలో దర్భలు, జింక చర్మం, వస్త్రం వరుసగా పరుచుకొని తన కోసం ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. ధ్యాన వివరణ. ధ్యాన యోగ సాధన కోసం ఎంచుకున్న ప్రదేశం పరిశుభ్రమైనదిగా, ప్రశాంతమైనదిగా ఉండాలి. మరీ ఎత్తుగా ఉంటే క్రింద పడే అవకాశం ఉంటుంది. అదే మరీ పల్లంగా ఉంటే భూ శీతోష్ణ స్థితులు, క్రిమికీటకాలు ఇబ్బంది పెట్టవచ్చు. అంత ఎత్తుగా కానీ మరీ పల్లంగా కానీ కాకుండా కూర్చోటానికి అనుకూలమైన, కదలకుండా స్థిరంగా ఉండే ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూర్వపు రోజుల్లో దర్భాసనం, జింక చర్మం, వస్త్రం ఇత్యాదివి పరుచుకొని మెత్తగా సౌకర్యంగా చేసుకునేవారు. ప్రస్తుతం మనం కుర్చీలను కానీ సోఫాలను కానీ ఉపయోగించుకుంటున్నాం. వెరసి ఎక్కువసేపు సౌకర్యవంతంగా, స్థిరంగా, సుఖంగా ఉండే విధంగా కూర్చోవాలి. పతంజలి మహర్షి స్థిర సుఖం ఆసనం అన్నారు కదా. 6వ అధ్యాయం 12వ శ్లోకం. తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. తాత్పర్యం: ఆ సుఖ ఆసనం మీద కూర్చొని ఇంద్రియాలను, మనస్సును స్వాధీనం చేసుకొని అంతఃకరణ శుద్ధి కోసం ఏకాగ్రతతో ధ్యాన యోగ సాధన చెయ్యాలి. ధ్యాన వివరణ. కూర్చోవటానికి అనుకూలమైన స్థిరంగా ఉండే ఆసనం సమకూర్చుకొని దానిపైన ఎక్కువసేపు సౌకర్యవంతంగా, స్థిరంగా, సుఖంగా ఉండే విధంగా కూర్చోవాలి. ఆ తరువాత ఇంద్రియాలను, మనస్సును ప్రాపంచిక విషయాల నుండి మళ్లించి మనస్సును ఏకాగ్రం చేసి ధ్యాన యోగాన్ని అభ్యసించాలి. ధ్యాన యోగ సాధన చెయ్యాలి. దీనికోసం శ్వాసను గమనించాలి. శ్వాసను మాత్రమే గమనించాలి, గమనిస్తూ ఉండాలి.
మధ్య మధ్యలో ప్రాపంచిక సంబంధిత ఆలోచనలు ఏవేవి వచ్చినా మళ్ళీ మళ్ళీ మన ధ్యాసను శ్వాస మీదకే మరల్చాలి. అప్పుడు ఇంద్రియ మనోవ్యాపారాలన్నీ అరికట్టబడతాయి. సహజంగానే ఆలోచనారహిత స్థితికి చేరుకుంటాం, ధ్యాన స్థితికి చేరుకుంటాం. అప్పుడు అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. ఎన్నో జన్మలలోని కుకర్మల కారణంగా అంతరంగం అన్నది విశేషంగా అశుద్ధమై ఉన్నప్పుడు ఈ వర్తమాన జన్మలోని విశేష ధ్యాన సాధన ద్వారానే మరి ఆ అంతరంగం పరిశుద్ధమయ్యేది. దీనినే ధ్యాన యోగ సాధన అంటాము.